శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. భాద్రపద మాసంలో అష్టమి తిథికి రాధాష్టమి అని పేరు. అలాగే దూర్వాష్టమి అనే పేరు కూడా ఈ శుక్లపక్షంలో అష్టమికి ప్రత్యేకంగా పంచాంగాలు వివరిస్తాయి. విష్ణు ధర్మోత్తర పురాణం అలాగే అనేక ఇతర పురాణాలలో రాధాదేవికి సంబంధించిన వృత్తాంతాలు అనేకం ఉన్నాయి. అప్సరస ఒక వృక్ష విశేషం, కృష్ణ భక్తురాలు, శ్రీమన్నారాయణమూర్తి భక్తురాలు, ఇలా వివిధ రూపాలతో ఈ వృత్తాంతాలు అనేకం రాధామాధవులకు సంబంధించిన విశేషాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఈ పురాణంలోనే గణపతి కూడా కృష్ణ స్వరూపంలో అని వివరింపబడి ఉండడం ఒక ప్రత్యేక అంశంగా మనం గమనించాలి. సాక్షాత్తు కృష్ణుడే గణపతిగా జన్మించినట్లుగా ఈ పురాణం వివరిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణంలో అనేక అంశాలలో గణపతికి సంబంధించిన రూపం కూడా ఒక విశేషం. ఆ నేపథ్యంలో దూర్వాష్టమి అనే పేరిట గణపతికి ప్రీతికరంగా దూర్వా గరికతో పూజించాలి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాదు స్వప్న నాశని. గరికతో పచ్చడిని సిద్ధం చేసి ఆహార పదార్థాలలో సేవించినట్లయితే, స్వీకరించినట్లయితే ఉదర సంబంధిత వ్యాధులు తగ్గుముఖం పడతాయి, ఆ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది అని ఆయుర్వేదం వివరిస్తుంది. కంఠసర్పి వంటి దోషాల నుంచి కూడా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. గణపతికి సంబంధించి చేసేటటువంటి అర్చనలో దూర్వా గణపతికి సంబంధించిన అర్చన ఒక విశేషం. పూర్వం అవలాసురుడు అనే ఒకానొక రాక్షసుడు జన్మించి దేవతలను హింసించడం ఆరంభించాడు. అతడికి మరణం లేదు. మన భాషలో ఆవలింత అనుకుందాం కాసేపు. ఎవరికి ఆవలింత వస్తుందో వారిలో కొంత బద్ధకం, అలసత్వం, వాయిదా ధోరణి మనం గమనించవచ్చు. ఎక్కడ అలసత్వం ఉంటుందో అక్కడ వృద్ధాప్యం వచ్చి చేరుతుంది. వృద్ధాప్యం వెన్నంటే వ్యాఘ్రే వతిష్ఠతి జరా ఇవ తర్జయంతి, మరణం కూడా ఉంటుంది. అలసత్వం, బద్ధకం ఇవి మన మరణానికి హేతువులవుతాయి. ఈ అవలాసురుడు మన భాషలో ఆవలింతగా చెప్పుకుని ఆ రూపం దేవతలను హింసించడంతో దేవతలంతా గణపతిని స్తోత్రం చేశారు. ఏ విధంగానైనా ఈ అవలాసురుడి బారి నుంచి మమ్మల్ని కాపాడవలసింది అని. ఆ స్తోత్ర పాఠాలు విన్న గణపతి అవలాసుడితో యుద్ధరంగంలోకి దిగి ఆమాంతంగా మింగేశాడు. జీర్ణం కాక అవస్థపడ్డ ఆ గణపతి దేవతలకు మార్గోపదేశం చేశాడు. ఎలా అంటే, గరికతో తనని పూజించిన ఎడల ఈ ఆయాసం తగ్గుతుంది. గణపతిని పూజించేటటువంటి క్రమంలో వినియోగించేటటువంటి ప్రతి పత్రికి ఔషధ విలువలున్నాయి అని ఎన్నో మార్లు మనం తెలుసుకుంటూ ఉన్నాం, ఆచరిస్తూ ఉన్నాం, అనుసరిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈ మొక్కలు, వృక్షాలు వీటన్నింటినీ కాపాడుకోవలసిన బాధ్యత మన మీద ఉంది. గణపతిని పూజించిన అనంతరం ఈ పత్రిని నీటిలో కలిపిన ఎడల ఆ నీరు పరిశుద్ధమవుతుంది. మన ఇంట్లో పూజించిన గణపతిని మూడవ రోజు, ఐదవ రోజు ఇలా మనం నిమజ్జనం చేసేటటువంటి పక్షంలో ఈ వినియోగించిన పత్రిని చక్కగా నీటిలో నానబెట్టి మిక్సీ ద్వారా లేహ్యమున సిద్ధం చేసి ఆ లేహ్యాన్ని మొక్కల పాదుల మధ్యన నిమజ్జనం చేసినట్లయితే మొక్కలకు చక్కటి ఎరువుగా కూడా లభిస్తుంది. ఇలా ఆలోచన చేస్తే అవలాసుడి వృత్తాంతం కూడా మనకు జ్ఞానాన్ని అందిస్తుంది. ఆవలింత బద్ధకానికి మూలం అవుతుంది. బద్ధకం లేకుండా ఉండాలి, గరికని వినియోగించాలి. రాధాష్టమి, ఈ అష్టమికే దూర్వాష్టమి అన్న పేరు ఉండడంలో ఉన్న అంతరార్థం ఇదే. సమస్త దోషాలను తొలగించేటటువంటి గరికను వినియోగించి గణపతిని పూజిద్దాం. అలాగే వినాయక సంబంధంగా సోదరుడికి సంబంధించినటువంటి గాణాధిపత్యం తనకు రావాలి. తల్లికి ప్రదక్షిణం చేశాడు. తల్లికి ప్రదక్షిణం చేసిన కారణం చేత భూమండలాన్ని 6 సార్లు తిరిగి వచ్చిన పుణ్య బలంతో గణపతి గణాధ్యక్షుడయ్యాడు అని కూడా మనకు పురాణం చెబుతుంది. ఇలాంటి వివేకాన్ని, బుద్ధి చాతుర్యాన్ని, ఆలోచనా శక్తిని, వాక్పటుత్వాన్ని గరిక అందిస్తుంది. కనుక గరిక అసాధారణమైనటువంటి శక్తియుక్తులు కలది. గరిక అని అలా తోసిపారవేయకుండా మహా మహా తుపాను ఎంత పెద్ద భవనాన్నైనా కదిలించగలదు, కానీ గరిక పోసిన ఇసుమంత కూడా కదలించలేదు అనేటటువంటి తర్క సంబంధిత జ్ఞానం పెంచుకుందాం. గణపతిని గరికతో పూజిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.